గారు మన ఇన్ఛార్జ్ శాలువాలు వేసేస్తున్నారు. దండ మూడు శాలువాలు వేసేస్తున్నారు. మాస్టర్ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని శాలువాతో సన్మానం చేస్తున్నారు. ఈ సమయంలో రమేష్ గారు పూలదండతో మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్య గారిని సన్మానం చేస్తున్నారు. రమేష్ గారు, గడ్డం రమేష్ గారు మన రాజోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని శాలువాతో సన్మానం చేస్తున్నారు. చెల్లిపోయిన పెద్దబ్బులు గారు చెల్లిపోయిన పెద్దబ్బులు గారిని కూడా ఆహ్వానిస్తున్నారు. నారాయణ గారు ఈ సమయంలో మన సూర్యరావు గారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా మన మన గ్రామ శాఖ అధ్యక్షులు గడ్డం శుభాకర్ గారు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారిని ఇన్ఛార్జ్ గారిని సన్మానిస్తున్నారు. అదేవిధంగా మే మేడి రాజు గారు నియోజ పెప్పరాజు గారు మన ఇన్ఛార్జ్ గారు గడ్డం రాజుబాబు గారు మన ఇన్ఛార్జ్ గారిని సన్మానిస్తున్నారు. గడ్డం యోహాన్ గారు మన ఇన్ఛార్జ్ గారిని పూలదండతో సన్మానిస్తున్నారు. గడ్డం రాజీవ్ గారు ఎస్సీ గడ్డం రాజీవ్ కార్యదర్శి గారు గడ్డం రాజీవ్ గారు మన సూర్యారావు గారిని సన్మానిస్తారు. చింత చింత సురేష్ గారు మన సూర్యారావు గారిని సన్మానిస్తున్నారు.
దండలా తీసేయండి. ఏయ్ దండలే చంపే.
మోరిపోడు గ్రామస్తులందరూ కూడా మన ఇన్ఛార్జ్ గారిని ఎంతో ప్రేమతో చేయడం జరిగింది. ఆయన ప్రేమని దండల రూపంలో చూపించారు.
జగన్మోహన్ రెడ్డి గారికి.